जाओ नजीर भाई, जाओ, ऐसे जाओ। जाओ। भाई को करेक्ट हुई टोपी।
बतला ना कोई नहीं।
हाँ, बतला को जमे वो। सेट है।
फोटो मारो।
हाँ, मारता हूँ मैं।
వేమా కొంచెం. ఈరోజు నూతన సంవత్సరం, ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా ఈరోజు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా కలిసి ఏదైతే నూతన సంవత్సరాన్ని ఒక పండుగలా ప్రతి ఒక్కరు సుఖంగా, సంతోషంగా, ఉల్లాసంగా జరుపుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలి, సుఖ సంతోషాలు ఇవ్వాలి, వారి కుటుంబంలో సంతోషాన్ని ఇవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కదిరి నియోజక ప్రజలకందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా అధినాయకుడు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి కూడా ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Happy birthday. Happy New Year.
Okay.
పంపిస్తున్నాను అన్న.
Okay.
Calendar भैया।
Hello.